బస్సు ప్రమాదం సహాయ చర్యలపై మంత్రి సత్యకుమార్ సమీక్షించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందిస్తున్నామన్నారు. ఆయన కర్నూలు జీజీహెచ్ సూపరింటెండెంట్కి సూచనలు చేశామని చెప్పారు. మృతులను గుర్తించడానికి స్పాట్కి ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ను కూడా పంపించామంటున్నారు. మృతులను గుర్తించడానికి డిఎన్ఏ నమూనాలు సైతం సేకరిస్తున్నామన్నారు. చాలా మృతదేహాలు ఇంకా బస్సులోనే ఉన్నాయంటున్నారు సత్యకుమార్. స్పాట్లోనే పోస్టుమార్టం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామంటున్నారు. ఫోరెన్సిక్ వైద్యులను కూడా స్పాట్కు పంపించామని, స్వల్ప గాయాలతో కొందరు ఆసుపత్రిలో చేరారని, ప్రాథమిక చికిత్స తర్వాత 6 డిశ్చార్జ్ అయ్యారని కూడా చెప్తున్నారు. బస్సులో నుంచి దూకడం వల్ల ఒకరికి తీవ్ర గాయాలయ్యాయని, అతని పరిస్థితి కూడా ప్రస్తుతం నిలకడగానే ఉందని అంటున్నారు. మృతదేహాలను గుర్తించేందుకు కుటుంబ సభ్యుల నుంచి డిఎన్ఏ నమూనాలను సేకరిస్తున్నామంటున్నారు సత్యకుమార్. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, మంత్రి సమీక్షకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏముంది ఇంకా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అలర్ట్ అయింది. దుబాయ్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి వెంటనే ఉదయాన్నే 5 గంటల సమయంలోనే సంఘటన జరిగింది. 3:30కి బయట ప్రపంచానికి తెలిసింది. దాదాపుగా 4:30కి అట్లా సమయంలో తెలిసింది. 5 గంటలకే ముఖ్యమంత్రికి సమాచారం అందింది. ముఖ్యమంత్రి వెంటనే చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. అప్పటికి ఇంకా పూర్తి వివరాలు అందలేదు. ఆ తర్వాత నుంచి ప్రతి నిమిషం ఆయన అందుబాటులో ఉంటున్నారు. అక్కడ జరుగుతున్న పరిణామాలని, సహాయక చర్యల్ని పూర్తిగా నేరుగా సీఎంనే పర్యవేక్షిస్తున్నారు. అదే సమయంలో అమెరికా, ఆస్ట్రేలియా టూర్లో ఉన్న లోకేష్ కూడా పూర్తి స్థాయిలో ఈ రెస్క్యూ ఆపరేషన్స్ మీద ఆయన దృష్టి సారించారు. చాలా దిగ్భ్రాంతికరమైన ఘటన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇట్లాంటి ఘటన చోటు చేసుకోవడం చాలా తీవ్ర అందరినీ విషాదానికి గురిచేసింది. ఏ కుటుంబం ఇట్లాంటి పెయిన్కి నోచుకోకూడదు. ఎందుకంటే ఎవరైనా కుటుంబ సభ్యులు ఆ ఇంట్లో ఉన్నారంటే సాధారణంగా హైదరాబాద్ నుంచి బెంగళూరు అంటే రెగ్యులర్గా ట్రావెల్ చేసే వాళ్ళు కావచ్చు. ఇట్లాంటి వాళ్ళ ఫ్యామిలీస్ని ఒకసారి తలుచుకుంటే ఎంత ఆవేదన గురవుతుందో అంతే ఆవేదనకి రాష్ట్ర ప్రభుత్వం గురైంది. అందరి వాళ్ళ బాధితుల స్థానాల్లో ఉండి రెస్క్యూ ఆపరేషన్ చేయడంతో పాటు మిగతా తక్షణం తీసుకోవాల్సిన చర్యలని చేపట్టింది. ప్రధానంగా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కొద్దిసేపటి క్రితం ఆయన మాట్లాడుతూ దీనికి సంబంధించి ఇప్పటికే ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ని పంపించడం జరిగింది అక్కడ పోస్ట్ మార్టం చేయడానికి. ఎందుకంటే గాఢ నిద్రలోనే చాలామంది సజీవంగా దహనమైపోయారు కాబట్టి వాళ్ళందరినీ గుర్తించడం చాలా కష్టమవుతుంది. వాళ్ళని ఎవరిగా గుర్తించడం కూడా చాలా కష్టం. గతంలో ఇట్లాంటి ఘటనలు మనం చాలానే చూసాం. పర్టికులర్గా ఆ రోడ్లోనే, హైదరాబాద్ బెంగళూరు రోడ్లోనే అనేక ఘటనలు మనం చూసిన నేపథ్యం ఉంది. కాబట్టి ఎఫ్ఎస్ఎల్ టీంని అక్కడికే పంపి అక్కడి నుంచే ఒకవేళ పోస్ట్ మార్టం చేసే పరిస్థితి కూడా లేకపోతే వాళ్ళని గుర్తించే ప్రయత్నం, లేకపోతే అక్కడి నుంచే ఆ శాంపుల్స్ తీసుకునే ప్రయత్నం చేస్తాం, ఆ డిఎన్ఏ టెస్టులు చేస్తామని చెప్పడం జరిగింది. అదే సమయంలో ఆయన అక్కడ ఉన్న అధికారులతో కూడా, వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికి గాయపడ్డ వారిలో 6 మంది ఫస్ట్ ఎయిడ్ తీసుకుని వెళ్ళిపోయారు. మిగతా ఒకరికి మాత్రమే కొంత కాల్ ఫ్రాక్చర్ అయింది. ఎందుకంటే బస్సు హైట్ నుంచి దూకడం వల్ల ఒకరికి మాత్రమే కాల్ ఫ్రాక్చర్ అయింది అన్నట్టుగా ఆరోగ్య శాఖ మంత్రికి రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో క్షతగాత్రులకి సంబంధించి అయితే పెద్దగా ఎవరికి తీవ్రమైన పరిస్థితి అయితే ప్రమాదకర పరిస్థితులు లేవు. కానీ సజీవ దహనమైపోయిన వాళ్ళ కుటుంబాల పట్ల మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా కన్సర్న్గా ఉంది. రెవెన్యూ శాఖ రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, రవాణా శాఖ మంత్రి తక్షణమే ఇక్కడి నుంచి బయలుదేరి ఆ సంఘటన స్థలానికి వెళ్ళారు. అదే సమయంలో విజయవాడలోనే ఉన్న హోమ్ మినిస్టర్ అనిత కూడా ఇప్పుడే బై రోడ్, అంటే ఇక్కడి నుంచి వెళ్ళడానికి వేరే మార్గం లేదు కాబట్టి వీలైనంత త్వరగా అక్కడ చేరుకోవడానికి రహదారి మార్గాన బయలుదేరారు. అలాగే ప్రభుత్వ ఉన్నతాధికారులు కూడా ఒక టీంని పంపించింది. స్వయంగా చీఫ్ సెక్రటరీ కూడా అక్కడికి వెళ్లేందుకు మరి కొద్దిసేపట్లో ఆయన ప్రారంభం కాబోతున్నారు. రవాణా శాఖ అధికారులు కావచ్చు, మిగతా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ అక్కడికి వెళ్ళి వాళ్ళని రెస్క్యూ చేయడం కావచ్చు, ఆ కుటుంబాలకు అవసరమైన భరోసానికి, ఆ కుటుంబానికి అవసరమైన సాంత్వన చేకూర్చే ప్రయత్నాన్ని ప్రస్తుతం చేస్తున్నారు. ఎందుకంటే ఘటన జరిగిపోయింది, చాలామంది సజీవ దహనమయ్యారు కాబట్టి ప్రస్తుతం ఆ కుటుంబాలని సాంత్వన చేకూర్చాల్సిన అవసరం ఉంటుంది, ఆ కుటుంబాలకి ధైర్యాన్ని చెప్పాల్సిన అవసరం ఉంటుంది, ఆ కుటుంబాలని వాళ్ళ మనోధైర్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అదే విషయాన్ని కూడా ముఖ్యమంత్రి అధికారులకు చెప్పారు. మరణించిన వాళ్ళని తెచ్చి ఇవ్వడం సాధ్యం కాదు, కానీ అట్లాంటి ఆ కుటుంబాలు మాత్రం పూర్తి స్థాయిలో డిప్రెషన్కి వెళ్లకుండా కాపాడాల్సిన బాధ్యత ఉంది, ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది, ఆ కుటుంబాలకి సాంత్వన చేకూర్చాల్సిన అవసరం ఉంది అన్న విధంగా ముఖ్యమంత్రి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. తక్షణమే ప్రస్తుతం ఉన్నతాధికారుల బృందం బయలుదేరింది. మరి కాసేపట్లోనే అక్కడ చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి జరిగిన దురదృష్టకర ఘటనని, గతంలో ఇట్లాంటి ఘటనలు జరిగినప్పటికీ ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన చర్యల మీద కూడా ముఖ్యమంత్రి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఒక సేఫ్టీ చెక్స్ చేయడం కావచ్చు, లేకపోతే ఒక అకౌంటబిలిటీని ఇంకా తీసుకురావాల్సిన అవసరాన్ని మరొకసారి ఈ ఘటన స్పష్టం చేసింది. కాబట్టి ఇట్లాంటి ఘటన జరగకపోకుండా రెగ్యులర్ చెక్స్ నిర్వహించడం కావచ్చు, లేకపోతే ఈ బస్సుకే చూస్తే చాలా వైలేషన్స్ ఉన్నాయి.
Right right
so ఇట్లాంటి ఘటనలు ఎంత చాలా స్పీడ్తో వెళ్తుంటాయి, స్పీడ్ మానిటరింగ్ సంబంధించి కావచ్చు, లేకపోతే ఆ ఫిట్నెస్కి సంబంధించి కావచ్చు, అనేక అంశాలు ఉన్నాయి. కాబట్టి వాటిపైన కూడా ప్రభుత్వం దృష్టి సారించిన నేపథ్యం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది.
right Eshwar.